బేసిక్గా రామంత మంచోడు ఇంకోడు లేడు.
మనకి తెలుగులో కానీ, కన్నడంలో కానీ, తమిళంలో కానీ, హిందీలో కానీ ఏ హీరోకి కూడా ఇంత హైట్ Cutout ఎవరు పెట్టలేదు. ఇది ఫస్ట్ టైం.
పెద్ద Cutout, ఎందులో ఇండియాలోనే లార్జెస్ట్ Cutout. ఒక్కసారిగా ఫస్ట్ టైం అలా చూసేసరికి నీ ఫీలింగ్ ఎలా ఉంది?
నా ఫీలింగ్ అయితే అసలు ఫస్ట్ టైం ఇంత పెద్ద Cutout RamCharan కటౌటే చూశాను. ఇంకా చూసిన వెంటనే బా ఇంత బాగుంటుందా అని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
RamCharan Cutout చూడడానికి వచ్చావా? RamCharan ఫ్యానా?
చాలా big fan.
GameChanger movie వస్తుంది కదా, ఆ మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందా మరి?
షూర్గా.
The most special moment for me in the whole career. I'm unpredictable.
ఇంత అంగరంగ వైభవంగా ఈ ఈవెంట్ జరుగుతుంది అంటే మన రాష్ట్రీయ RamCharan యువ శక్తి ఎవరైతే ఉన్నారో ఫస్ట్ శివాచారి గారికి thanks చెప్పాలి, అలాంగ్ విత్ his friends అనమాట. ఇవాళ ఇంత మంచి ఈవెంట్ ఇక్కడ జరుపుకుంటున్నాం. దీంట్లో చాలా చాలా కష్టం ఉంది అండ్ కృషి ఉంది, దాంతోపాటు బోలెడంత డబ్బు కూడా ఉంది. అండ్ అలాగే RamCharan గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎలా ఉన్నారు విజయవాడ అని అడగాల? ఏదో ఒకసారి సౌండ్ చేయండి. ఇప్పుడు నేను చెప్తాను మీరు ఎలా ఉన్నారు. క్రేజీగా ఉన్నారు.
జరగండి జరగండి జరగండి, జాబిలమ్మ చక్కటేసుకొచ్చనండి. జరగండి జరగండి జరగండి. జరగండి జరగండి జరగండి, జాబిలమ్మ చక్కటేసుకొచ్చనండి. జరగండి జరగండి జరగండి.
So Dil Raju garu, the fantastic producer, the blockbuster producer, the amazing producer, one of the coolest producer. He loves cinema, we love him అన్నమాట. సో వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. 6 feet cutout of the country. So అత్యంత ఎత్తైన Cutout. సో ఇప్పటికే భారతదేశంలో రికార్డ్ సాధించింది. ఇది వరల్డ్ వైడ్ రికార్డ్.
జరగండి జరగండి జరగండి, జాబిలమ్మ చక్కటేసుకొచ్చనండి.
ఇప్పుడు ఆయన అత్యంత ఎత్తైన Cutout భారత రికార్డ్సే కాదు, సో వరల్డ్ వరకు చేరింది. So international wonder books of record అందుకోబోతున్నారు. First మీరు ఆ రికార్డ్ అందిస్తే, యా వెరీ సడన్ శివాచారి గారు ఆ రికార్డ్ని అందుకుంటున్నారు అలాంగ్ విత్ అఖిల భారత చిరంజీవి గారి association president and founder president Mahesh గారు, స్వామినాయుడు గారు కూడా ఉన్నారు వేదిక మీద. సో వారి చేతుల మీదుగా ఈ రికార్డ్ని అందుకోవడం జరుగుతుంది. సో ఎస్,
గతంలో ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనేది చాలామంది పొలిటీషియన్స్కి, సెలబ్రిటీస్కి, అలాగే ఏదైతే కొన్ని డిఫరెంట్గా ఎవరైతే రికగ్నైజ్ చేయబడతారో అటువంటి వారికి ఇది గుర్తింపు చేసి ఇచ్చే Wonder Book of Records International. So ఈరోజు 256 టాలెస్ట్ మీరు చూస్తున్నారు రామ్ చరణ్ గారిది. So this have been enter into Wonder Book of Records and this will enter into this academic Wonder Book of Records International also. Thank you so much and thank you GameChanger team and Dil Raju garu also. Thank you so much. Thank you.
GameChanger క్యాలెండర్ని అందజేస్తారు ఇప్పుడు dil raju గారికి. సో మొదటి క్యాలెండర్ని వారు లాంచ్ చేస్తున్నారు dil raju గారి చేతుల మీదుగా. సో ఈ లాంచింగ్లో స్వామినాయుడు గారు అండ్ మహేష్ గారు కూడా పార్ట్.
మేము ఇండియాలో ప్రతి సంవత్సరం 1600 మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఇవ్వడంతో పాటు ఎవ్రీ ఇయర్ 2 crores ప్రతి సంవత్సరం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీలాగే మేము కూడా చిరంజీవి గారి అభిమానులు. ఇదే స్ఫూర్తితోటి అమెరికాలో కూడా దాదాపు 25 రాష్ట్రాల్లో ఎవ్రీ ఆగస్ట్ రక్తదాన శిబిరాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం చిరంజీవి అభిమానులు, చిరంజీవి గారి కోసం ప్రాణాలు ఇవ్వటం కాదు, రక్తం ఇచ్చి ప్రాణాలు నిలబెడతాం. So love you all, thank you so much.
జరగండి జరగండి జరగండి, జాబిలమ్మ చక్కటేసుకొచ్చనండి. జరగండి జరగండి జరగండి, కరడేసు పావడేసుకొచ్చనండి.
జరగండి జరగండి జరగండి, మాసు నుంచి మాసు పీసు కొంచెనండి.
ఓకే.
హలో విజయవాడ, ఎలా ఉన్నారు? ఎంత ఎక్సైట్మెంట్! నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్ ఉండి GameChanger అందుకున్నారు. This is my first time visit. Namaste to Vijayawada, namaste to all the elderly guest here. It's my privilege to be a part of such a great event and అందరికీ సపోర్ట్ చేయండి గేమ్ చేంజర్లో. సో అది కూడా లవ్ ఇవ్వాలి. RamCharan is the greatest superstar. I heard lot of things. He has done lot of hard work. When I was shooting with the one of the assistant choreographers, she assisted me and she told me he worked a lot harder in humidity on this Jaragandi Jaragandi song, and it inspired me to work harder. So guys, please support the biggest superstar of our India and the world, Mr. RamCharan. And big shout out to Dil Raju Garu, and he's so humble to be here and give you all the love. Thank you so much all. All the very best to all the teams.
Thank you.
Thank you, thank you.
ట్రైలరా టైగరా? Trailer నా ఫోన్లో ఉంది.
కానీ మీ దగ్గరకు వచ్చే వరకు మేము ఇంకా చాలా వర్క్ చేయాల్సి ఉంది. ఎందుకంటే ఈరోజు ట్రైలరే సినిమా రేంజ్ని డిసైడ్ చేస్తుంది, అవునా కాదా? సో ఆ రేంజ్లో మీకు ట్రైలర్ ఇవ్వడానికి రెడీ అయ్యాం. కొత్త సంవత్సరం జనవరి 1 రోజు మీరు ట్రైలర్ చూస్తారు. ముందుగా హలో విజయవాడ. సినిమా అంటేనే విజయవాడ, TeluguCinema పుట్టినిల్లు విజయవాడ. అలాంటి విజయవాడలో ఈరోజు రామ్ చరణ్ది 256 ఫీట్ Cutout పెట్టి మరొక చరిత్ర సృష్టించినందుకు విజయవాడ అలాగే మెగా అభిమానులు, పవర్ స్టార్ అభిమానులు, మెగా పవర్ స్టార్ అభిమానులందరికీ thank you very much. ఏం అభిమానులే బాబు మీరు, మామూలు అభిమానులు కాదు. ఒక 40-50 సంవత్సరాల నుంచి సుప్రీం హీరో చిరంజీవి గారి ద్వారా మొదలై మెగాస్టార్ వరకు ఉండి ఈరోజు బాస్, మెగా బాస్, ఒకరే బాస్, ఆయనే మెగాస్టార్. మెగాస్టార్ గారి గురించి ఎప్పుడు మాట్లాడినా ఎంత మాట్లాడినా చాలా తక్కువే. తన కష్టంతో తను మెగాస్టార్ అవ్వడమే కాదు, మనకు మన పవర్ స్టార్ గారిని అందించారు. పవర్ స్టార్ తర్వాత మెగా పవర్ స్టార్ గారిని అందించారు. వీళ్ళే కాకుండా బన్నీ, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, ఇలా ఒక తెలుగు సినిమాలో మెగాస్టార్ గారి మహావృక్షాన్ని మనకు అందించారు. సో దానికి మీరు వెనకాల ఉండి అభిమానులు కానీ 40-50 సంవత్సరాల నుంచి మెగాస్టార్ గారికి తోడుగా ఉంటూ ఈరోజు రామ్ చరణ్ గారి cutout 256 feet world record cutout పెట్టి మరొకసారి మీ అభిమానాన్ని చాటుకున్నందుకు ధన్యవాదాలు. ఇక GameChanger వద్దామా? సో నేను విజయవాడ రావటానికి వీళ్ళు అడిగినప్పుడు 29కి సరే ఫ్రీ పెట్టుకుంటాను అనుకున్నాను. బట్ రావటానికి ఇదొక కారణం అయితే మన డిప్యూటీ సీఎం గారిని కూడా కలవటానికి వచ్చాను. అమెరికాలో ఈవెంట్ చేశాం, గ్రాండ్ సక్సెస్. సో ఈరోజు నిన్న మీరు టీవీలలో చూసుంటారు, అక్కడ చూసిన వాళ్ళు అప్పుడు ఎంజాయ్ చేశారు. మరి అమెరికాలో అంత గ్రాండ్ సక్సెస్ అయ్యాక మన డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుంది?
దాని గురించి మాట్లాడదామని వచ్చాను. సో కళ్యాణ్ గారు ఇచ్చే డేట్ని బట్టి ఎక్కడ చేసుకుందామో ఆ ఈవెంట్ డిసైడ్ చేసుకుందాం. బట్ ఆ ఈవెంట్ మటుకు మామూలుగా ఉండకూడదు. మామూలుగా అంటే ఒక చరిత్ర క్రియేట్ చేయాలి ఆ ఈవెంట్తో. సో GameChanger అయ్యాక ఓజీ మీదకి షిఫ్ట్ అవుదాం. సో ఇందాక నేను విజయవాడకు బయలుదేరినప్పుడు 1 o'clock Chiranjeevi గారికి ఫోన్ చేశాను. సార్ సినిమా రెడీ అయింది, అప్పుడు మీరు చూశారు, మళ్ళీ ఫైనల్ది చూడాలి అని. సో ఇంటికి పంపి రాజు చూస్తాను అన్నారు. సో 2:45కి వారు సినిమా చూడడం మొదలుపెట్టారు. నేను బయలుదేరా, బట్ నా మనసంతా అక్కడే ఉంది, ఏసీలు ఎలా చూస్తున్నారు, ఆయన ఎలా ఎంజాయ్ చేస్తున్నారని. కరెక్ట్ ఇక్కడ వచ్చి కూర్చున్నాను, చిరంజీవి గారు ఫోన్ ఒకే మాట అన్నారు, సరే ఇట్లా విజయవాడకు వచ్చాను Cutout లాంచింగ్ గురించి. ఓ అక్కడ ఉన్నావైతే మన ఫ్యాన్స్కి చెప్పు, సంక్రాంతికి మామూలుగా మనం కొట్టట్లేదు. సో సినిమా చూశారు, మళ్ళీ చిరంజీవి గారు చూశారు, ఒకే ఒక మాట చెప్పారు, జనవరి 10 డెఫినెట్గా మీరు మెగా పవర్ స్టార్ని, మెగా పవర్ స్టార్లో మెగాని చూస్తారు, పవర్ని చూస్తారు. 4 సంవత్సరాల క్రితం శంకర్ గారు ఈ కథ చెప్పినప్పుడే ఈ కథలో ఏముంది, త్రిబుల్ ఆర్ తర్వాత చరణ్తో సినిమా తీస్తే అభిమానులకు కానీ తెలుగు ప్రేక్షకులకు కానీ, అప్పుడు త్రిబుల్ ఆర్ అప్పుడు నేను ఇంకా పాన్ ఇండియాగా ఆలోచించలేదు, ముందు మన సినిమా ఏంటి అనేది ఆలోచించాను. ఆ రోజు కథ విన్నప్పుడు ఏదైతే 4 సంవత్సరాల క్రితం ఫీల్ అయ్యానో, చిరంజీవి గారు ఇప్పుడు ఇందాక ఒక్కొక్క సీన్ గురించి మాట్లాడుతుంటే ఆనందం వేసింది. ఎస్, రేపు మెగా పవర్ స్టార్ని మీరు జనవరి 10 స్క్రీన్ మీద చూసినప్పుడు తన నట విశ్వరూపం చూస్తారు. ఐఏఎస్ ఆఫీసర్గా, కొద్దిసేపు పోలీస్ ఆఫీసర్గా, ఇంకొద్దిసేపు ఒక పొలిటికల్ లీడర్గా ఉండాల్సిన లక్షణాలతో ఇలాంటి ఎన్నో దాంతో ఉంటూ శంకర్ గారి మార్క్ పాటలు రేపు బిగ్ స్క్రీన్స్ మీద మీరు చూడబోతున్న 5 పాటలు దేనికి అదేలాగుంటాయి. సరిపోలే, అక్కడికి వినిపించాలా? Thank you. So Shankar గారి పాటలు ఒక్కొక్క సాంగ్ని 10 days 12 days shoot చేస్తూ ఒక్కొక్క సాంగ్ని తీర్చిదిద్దారు. రేపు అది మనకు స్క్రీన్ మీద ఏ సాంగ్ ఆ సాంగ్ అనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ అలరిస్తుంది. సినిమా కూడా లెంత్ విషయంలో శంకర్ గారిని ఒకటి అడిగాను, సార్ మీరు TeluguCinema తీస్తున్నా అన్నారు, మాకు 2 గంటల 45 నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు. సో ఎగ్జాక్ట్లీ 2 గంటల 45 నిమిషాల సినిమా అయిన అందంగా మలచి ఫస్ట్ హీరో చిరంజీవి గారికి చూపించాం. సో అలా సినిమా మీకు పరిగెత్తుతూ ఉంటుంది, ఎక్కడ ఆగకుండా ఆ హీరోయిజం, డ్యాన్సులు, ఫైట్లు ఏది కావాలో ప్రేక్షకులకి అది అందిస్తూ అన్ప్రెడిక్టబుల్. సో హీరో విలన్ సీన్స్లో సూర్య గారితో జరిగే సీన్స్ కానీ డైలాగ్స్ కానీ రేపు మీకు థియేటర్లో దద్దరిల్లుతాయి. సో జనవరి 10 ముందు జనవరి 1 ట్రైలర్, కళ్యాణ్ గారు డేట్ ఇస్తే 4th or 5th ఆంధ్రప్రదేశ్లో ఒక మెగా ఈవెంట్ జనవరి 10తో సినిమా. సో న్యూ ఇయర్కు మీరు రెడీ కండి. సంక్రాంతి పండగ, ఈ పండగ మామూలుగా మనం చేసుకోకూడదు. సో ఒక రేంజ్లో చేసుకుందాం. Thank you, thank you very much.
చూసారుగా ఈవెంట్ అయితే కనుక సక్సెస్ఫుల్గా అయితే కనుక కంప్లీట్ అయింది. ఎటువంటి ఇష్యూస్ అయితే జరగకుండా మెగా అభిమానులు, పవర్ స్టార్ అభిమానులు, గ్లోబల్ స్టార్ RamCharan గారి అభిమానులు అయితే కనుక ఈవెంట్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కనుక ముగించేశారు. సో బాగా బందోబస్తు కూడా పక్కడ్బందీగా ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఇష్యూ గొడవలు అయితే జరగలేదు. ఈవెంట్ కూడా చాలా సక్సెస్ఫుల్గా హ్యాపీగా అయితే ముగిసింది. సో ఇలాంటి విషయాలు ఇలాంటి ఈవెంట్స్ కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ మరిన్ని చూడాలనుకుంటే కనుక stay tuned to K7 Media. Thank you.
బేసిక్గా రామంత మంచోడు ఇంకోడు లేడు.
మనకి తెలుగులో కానీ, కన్నడంలో కానీ, తమిళంలో కానీ, హిందీలో కానీ ఏ హీరోకి కూడా ఇంత హైట్ Cutout ఎవరు పెట్టలేదు. ఇది ఫస్ట్ టైం.
పెద్ద Cutout, ఎందులో ఇండియాలోనే లార్జెస్ట్ Cutout. ఒక్కసారిగా ఫస్ట్ టైం అలా చూసేసరికి నీ ఫీలింగ్ ఎలా ఉంది?
నా ఫీలింగ్ అయితే అసలు ఫస్ట్ టైం ఇంత పెద్ద Cutout RamCharan కటౌటే చూశాను. ఇంకా చూసిన వెంటనే బా ఇంత బాగుంటుందా అని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
RamCharan Cutout చూడడానికి వచ్చావా? RamCharan ఫ్యానా?
చాలా big fan.
GameChanger movie వస్తుంది కదా, ఆ మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందా మరి?
షూర్గా.
The most special moment for me in the whole career. I'm unpredictable.